Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి సో మన యొక్క ఆధార్ కార్డ్ లేదా అప్డేటెడ్ చేయబడిన ఆధార్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్కి సంబంధించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ డ్యూ టు కొన్ని రీజన్స్ వల్ల మనం ఆధార్ కార్డ్ అయితే అప్డేట్ చేస్తాము. లైక్ నేమ్లో మిస్టేక్ ఉందని ఆధార్ కార్డ్ అప్డేట్ చేయడం కానీ, డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ కోసం ఆధార్ కార్డ్ అప్డేట్ చేయడం కానీ, ఫోటో కోసం అప్డేట్ చేయడం కానీ, అండ్ మీ యొక్క అడ్రస్ కోసం ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోవడం కానీ అయితే చేయడం జరుగుతుంది. అండ్ ఈ విధంగా మన యొక్క ఆధార్ కార్డ్ అప్డేట్ చేసిన తర్వాత న్యూ ఆధార్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం ఆధార్ కార్డుకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేసి త్రూ the mobile ద్వారా కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో ఈ విధంగా మనకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ గెట్ ఆధార్ కార్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో దీంట్లో మనం ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఆధార్ డౌన్లోడ్ అని, డౌన్లోడ్ ఆధార్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ సో లేదా ఆధార్ కార్డ్ అప్లికేషన్ చేసుకున్న రిసిప్ట్ ద్వారా కానీ మన యొక్క ఆధార్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు ఆధార్ కార్డ్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా ఫస్ట్ ఆప్షన్లో మనం ఆధార్ నెంబర్ అనేది చూస్ చేసుకున్నట్టయితే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఏదైతే ట్వెల్వ్ డిజిట్స్ ఉంటుందో ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. క్యాప్చా అనేది మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఆ క్యాప్చా అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకొని సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే సో మీ ఆధార్ కార్డ్కి లింక్ అప్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ కన్ఫర్మ్ చేసుకుంటే మనం ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో లేదు సార్ మాకు ఆధార్ కార్డ్ అనేది లేదు, సో ఇప్పుడు రీసెంట్గా అప్లై చేసుకున్నాము, బట్ మాకు అప్లికేషన్ ఫామ్ మాత్రమే ఉంది అనుకుంటే దాంట్లో మనకు ఎన్రోల్మెంట్ కానీ విర్చువల్ ఐడి అని ఉంటుంది. సో ఈ రెండు థింగ్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని సో ఇక్కడ ఎన్రోల్మెంట్ ఐడి ద్వారా అనుకుంటే ఎన్రోల్మెంట్ క్లిక్ చేయాలి. అండ్ వర్చువల్ ఐడి అనుకుంటే వర్చువల్ ఐడి అనేది కన్ఫర్మ్ చేసుకొని జస్ట్ ఆ డీటెయిల్స్ అనేది ఫిల్ చేసి సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేసినట్టయితే సో మనకు నెక్స్ట్ ట్యాబ్లో మన యొక్క ఆధార్ కార్డు యొక్క సాఫ్ట్ కాపీ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మేము Aadhaar card Aadhaar card number ద్వారానే డౌన్లోడ్ చేస్తున్నాము. సో ఇక్కడ ఆధార్ కార్డ్ అనేది క్లిక్ చేసి మా యొక్క ఆధార్ కార్డ్ నెంబరు క్యాప్చా అయితే కన్ఫర్మ్ చేసుకొని సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేస్తున్నాం. Wait for that. And once మనం సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా O T P successfully dispatched Aadhaar register mobile number అనేది వస్తుంది. ఆ తర్వాత మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఏదైతే ఉంటుందో అది మనం కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఈ విధంగా నెక్స్ట్ మనకు ఇక్కడ వెరిఫై అండ్ డౌన్లోడ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ ఈ విధంగా మనకు కంగ్రాచులేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క సో ఆధార్ కార్డ్ ఫైల్ ఏదైతే ఉంటుందో అది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఓపెన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఓపెన్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మన యొక్క ఆధార్ కార్డు ప్రివ్యూ అయితే చూడొచ్చు. అండ్ వన్స్ మీ యొక్క ఆధార్ కార్డు అనేది డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు ఆ పీడిఎఫ్ ఓపెన్ చేయడానికి అయితే మీరు ఈ ఫార్మాట్ అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి టోటల్గా మనకు ఎయిట్ డిజిట్స్ అయితే పాస్వర్డ్ అనేది అక్కడ ఉంటుంది. మీకు డైరెక్ట్గా పీడిఎఫ్ అనేది ఓపెన్ కాదు, మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ అనేది. సో మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఓపెన్ చేయాలి అంటే as per Aadhaar card application ప్రకారం మీ నేమ్ ఎలా ఇచ్చారు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏముందనేది తెలవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సో నేను వచ్చేసి ఏంటంటే నా పేరు సత్య అనుకోండి. సో ఇక్కడ సో సత్య ఎస్ఏటిహెచ్వైఏ అనేది సత్య అనేది ఉంటుంది. సో ఎం అనేది లాస్ట్లో ఉంటుంది నాకు. సో ఇనిషియల్ వచ్చేసి. అండ్ ఆ తర్వాత నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ వచ్చేసి నైన్టీన్ నైంటీ సిక్స్ అని ఉంటుంది. సో ఇక్కడ మనము ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు సో నేమ్లో first four letters and date of బర్త్లో last four digits అయితే తీసుకొని మనం పాస్వర్డ్ అయితే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే సో ఎస్ఏటిహెచ్ అనేది ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి నైన్టీన్ నైంటీ సిక్స్ అనేది పాస్వర్డ్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క ఆధార్ కార్డు ప్రకారం మీ నేమ్లో ఫస్ట్ ఫోర్ లెటర్స్ ఏవైతే ఉంటాయో వాటిని అండ్ డేట్ ఆఫ్ బర్త్లో లాస్ట్ ఫోర్ డిజిట్స్ ఏవైతే ఉంటాయో ఇయర్ అనేది ఆ ఇయర్ మెన్షన్ చేస్తే మీకు ఫైల్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే నేను డౌన్లోడ్ చేసుకున్న ఫైల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేయడానికి ఈ విధంగా మనకు పాస్వర్డ్ అయితే అడుగుతుంది. సో పాస్వర్డ్ నేను చెప్పడం జరిగింది. సో మీ పేరులో first four letters and date of బర్త్లో year అయితే మీరు ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీ యొక్క ఎయిట్ డిజిట్స్ ఏదైతే పాస్వర్డ్ ఉందో that is మీ నేమ్లో first four letters and date of బర్త్లో year అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ పైన క్లిక్ చేస్తే మనకు ఈ యొక్క ఫైల్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అండ్ వన్స్ మనం డౌన్లోడ్ చేసుకున్న ఆధార్ కార్డ్ అనేది ఓపెన్ అయినట్లయితే ఈ విధంగా మనకు కొత్త ఆధార్ కార్డ్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. దాంట్లో మీ డీటెయిల్స్ అనేది వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో లైక్ మీకు సంబంధించిన డీటెయిల్స్, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, మీ నేమ్ అప్డేట్ అయిందా లేదా, డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ అయిందా లేదా, ఫోటో అప్డేట్ అయిందా లేదా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే మీరు వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వెరిఫై చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మీరు సో దీన్ని ప్రింట్ తీసుకోవడం కానీ లేదా మీరు డైరెక్ట్గా సో అక్కడ హార్డ్ కాపీ రూపంలోకి కన్వర్ట్ చేసుకోవడం కానీ చేయొచ్చు. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.